జూలై పది వేదసాక్షులైన పునీత ఫెలిసిటీ మరియు వారి ఏడుగురు కుమారుల పండగ. మార్కుస్ ఔరేలియస్ చక్రవర్తి రోము నగరాన్ని పరిపాలిస్తున్న కాలంలో రోములో ఉన్నత వంశానికి చెందిన వితంతు అయిన ఫెలిసితమ్మగారు తన ఏడుగురు కుమారులతో కలిసి భక్తి జీవితాన్ని గడుపుతున్నారు. వీరి భక్తి జీవితాన్ని చూసి చాలామంది అన్యులు క్రైస్తవ్యములోనికి మార్పు చెందారు. ఇది అన్యమత పెద్దలకు కోపం రేపింది. వారి మీదికి చక్రవర్తిని పురికొల్పారు. వారి దేవతలను సంతృప్తిపరచాలంటే వీరిని బలిచ్చి శాంతి చేయాలని వారు చక్రవర్తిపై ఒత్తిడి చేశారు. విసిగి వేసారిన పుబ్లియన్ అధికారి ఫెలిసితమ్మ గారిని క్రూరంగా హింసించమని శాసించాడు. ఏడుగురు కుమారులను కూడా ఒక్కొక్కరిని తన ముందు హాజరుపరచగా ధనాశ, ఉద్యోగం వంటి ప్రలోభాలు పెట్టారు. కాని వారు దేనికి లొంగిపోలేదు. విశ్వాసం నిలబెట్టుకున్నారు. చక్రవర్తి మండిపడి వారికి మరణశిక్ష విధించాడు. మరో నాలుగు మాసాల అనంతరం ఫెలిసితి గారిని కూడా శిరచ్ఛేదనమునర్చి వారి పంతం నెగ్గించుకున్నారు. ఫెలిసితి అనగా సంతోషం, సత్కారం, పండుగ అని అర్థం. బంగారు మాట. జీవితం చాలా వేగంగా గతించిపోతుంది. కాబట్టి మనం ఎలా జీవించాలి అనే దానికంటే ఎలా మరణించాలి అనే విషయాన్ని గురించి బాగా ఆలోచించాలి. పునీత ఫెలిసితమ్మగారా, మా కొరకు ప్రార్థించండి.